ఇప్పుడు సురభి శారద గారు వచ్చారు, దయచేసి వేదిక మీదకి రండమ్మా. ఆవిడ కూచిపూడి కళాకారిణితో పాటు చాలామందిని ట్రైన్ చేసి శిక్షణ ఇచ్చి అద్భుతంగా ఆమె కూచిపూడిలో పట్టభద్రురాలు. వాణి గారు, మీరు ఒక శాలువతో సత్కరించాలి ఆవిడ్ని. అట్లనే మైక్ కూడా ఇవ్వాలి, మైక్ కావాలన్నది కాబట్టి మైక్ కూడా ఇస్తున్నాం, కొంచెం వాడవచ్చు. శాలువ పట్టుకొని రెడీగా ఉండండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా నన్ను ఈ కార్యక్రమానికి ఒక అతిథిగా స్వాగతించినటువంటి శ్రీ గిరిప్రసాద్ శర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ కలవడం కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే this is the first time నేను ఇక్కడికి వచ్చి తుల్జాభవన్లో మహిళా కార్యక్రమంలో పాల్గొనడం. చాలాసార్లు చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాను. గత 15 సంవత్సరాల నుంచి శ్రీ గిరిప్రసాద్ శర్మ గారు బ్రాహ్మణుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా బ్రాహ్మణుల అభ్యున్నతికి ఎంతో దోహదం చేస్తున్నాయి. వీటిని నేను గమనిస్తూనే ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. అయితే బ్రాహ్మణులందరికీ ఒక బ్రాహ్మణ స్త్రీగా నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఆసక్తి ఉన్నట్లయితే నృత్యం పట్ల, సంగీతం పట్ల దయచేసి నన్ను కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఎంతోమంది బ్రాహ్మణ విద్యార్థులకు చాలా తక్కువ ఫీజు తీసుకుని, కొంతమంది కట్టలేకపోతే వాళ్ళకి, పేద విద్యార్థులకు కూడా నేను ఉచితంగా కూడా ఇందులో శిక్షణ ఇవ్వడం జరుగుతోంది. జెడ్పీహెచ్ఎస్ స్కూల్ కొత్తపేటలో చాలామంది విద్యార్థినులకు నేను ఉచితంగా శిక్షణ ఇచ్చాను. అలాగే దేశ విదేశాల్లో కూడా ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటూ నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టాను. గిరిప్రసాద్ గారి సహకారంతో ఇంకా ముందుకు వెళ్ళాలని, మీ అందరి సహకారంతో మీ చిన్నారులందరినీ కూడా Shri Surabhi academy of performing arts Kothapeta, Karmanghat and Beeramguda, Kavadiguda, ఈ 4 బ్రాంచెస్ ఉన్నాయండి. మీకు దగ్గర ఉన్నట్లయితే మీరు వచ్చి నేర్చుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఉచిత శిక్షణ మరియు అతి తక్కువ ఫీజులతో మీరు యొక్క కూచిపూడి భరతనాట్య శిక్షణను పొందవచ్చు నా దగ్గర నుంచి. నేను doctorate in dance, doctor Surabhi Lakshmi Sharada నా పూర్తి పేరు. అయితే మా అత్తగారి వైపు అవధానం, ఇంటి పేరు అవధానం లక్ష్మీ శారద, మా నాన్నగారి ఇంటి పేరు సురభి లక్ష్మీ శారద. నా ఫోన్ నెంబర్ రాసుకోండి, 944
నేను మన గ్రూప్లో షేర్ చేస్తానమ్మా ఆవిడ వివరాలన్నీ కూడా. ఆవిడకి శాలువతో సత్కారం చేయండి. అట్లనే ఏంటంటే డాక్టర్ సురభి శారద గారు ఎలా ఉన్నారో అలాంటి గొప్ప కళాకారిణులు, అట్లనే విద్వాంసకారిణులు ఇక్కడ పట్టభద్రురాలు సుమారుగా ఒక 50 మంది ఉన్నారని తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదములు. ఆమెకు చేసిన సన్మానం అందరికీ చేసినట్టే, అట్లనే మీకు వదిలిపెట్టను, మీకు కూడా ఉంటుంది. Thank you. ఇప్పుడు చిరు సత్కారము. Thank you madam. Okay, మనం మహిళా దినోత్సవం కాబట్టి మనం మహిళల్ని ఆహ్వానించడము.
చాలా thanks అండి,
తర్వాత ఎందుకు ఒక చిన్న విషయం చెప్తున్నానండి. ఇక్కడ మనం స్పోర్టివ్గా తీసుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. కూచిపూడి, భరతనాట్యము, ఆంధ్రనాట్యము, శాస్త్రీయ సంగీతము, తర్వాత శాస్త్రీయ వాయిద్యాలు, ఇవి భారతీయ కళలకి చాలా ప్రధానమైనవి. నిజం చెప్పాలి అంటే ఈ రోజుల్లో శాస్త్రీయ సంగీతము, వాయిద్యము నేర్చుకోవడానికి ప్రభుత్వమే స్వయంగా కళాశాలలు నిర్వహిస్తూ ఉన్నది. ఇవాళ కళాశాలల్లో పట్టభద్రులైన వారు ఎంతోమంది. సురభి లక్ష్మీ శారద గారు నోటి ద్వారా మీరు విన్నారు ఏంటంటే ఆమె చాలామందికి నృత్యం నేర్పిస్తుంది అని. దాని ద్వారా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ పిల్లలకు కూడా కళలను నేర్పించండి, వాళ్ళకి ఫీజులు కట్టండి ఒకటి, అది కూడా ఆదాయ వనరుగా చూసి మీరు నేర్చుకొని మీరు కూడా ఒక కళాశాలను నిర్వహించండి అని రెండో పాయింట్. ఎందుకు అంటే మనకెక్కడో ఎవరి కిందో ఉద్యోగాలు చేయాల్సిన పని లేదు. మహిళా సాధికారిత అంటే ఇదే నిదర్శనం. కాబట్టి మీలో కూడా చాలామంది సంగీత కళాశాలలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, అకాడమీలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళలో సంగీత పట్టభద్రులు చాలామంది ఉన్నారు మా సోదరీమణులు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు. అందుకనే దీన్ని అంతా కూడా మీరు పూర్తిగా ఆస్వాదించండి. ఈ కార్యక్రమాన్ని మీ ఇంటి కార్యక్రమంగా భావించాలి. సోదరీమణులు ఎవ్వరు కూడా అనీజీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు. వందల మంది ఇంకా లాస్ట్కి చేరుకుంటున్నారు కాబట్టి మన కార్యక్రమాన్ని ఇంకొంచెం స్పీడ్గా తీసుకెళ్దాం. వచ్చినందుకు ఆవిడకి ధన్యవాదములు. Welcome madam. అట్లనే ఇప్పుడు మీ చేతుల ద్వారా ఒక 5 లక్కీ డ్రాలు తీసి వెనకాల మా సౌమ్య గారికి ఇవ్వండి. 5 లైన్గా తీయండి. అవి ఆ 5 పేర్లు చదవంగానే వాళ్ళు ఇక్కడికి రావాలండి. 5 మందికి ఆవిడ చేత్తోనే. అవి వెనకాల ఇచ్చేయండి మేడం, వెనకాల ఇచ్చేయండి సౌమ్య గారికి.
వెనకాల మేడం.
మేడం కూపన్ వాళ్ళకి ఇచ్చేయండి. మీరు లక్కీ డ్రా తీసే వరకే మీ బాధ్యత. పేరు చదవమ్మా.
వి అరుణ గారు.
అరుణ గారు welcome.
9640293727.
అరుణ గారు రండి.
వి అరుణ గారు.
ఇంకా 4 తీయాలి అమ్ములు, శారద 4 తీయాలి మొత్తం. ఇచ్చేయండి, వెనకాల ఇచ్చేయండి.
కాసేపు నిలబడాలి మీరు.
జొన్నలగడ్డ రమాదేవి గారు.
ఓ welcome Ramadevi గారు. మూడోది అక్కయ్య.
ఏ లక్ష్మీ పద్మావతి.
లక్ష్మీ పద్మావతి నంబర్.
అబ్బరాజు గారు. లక్ష్మీ పద్మావతి అబ్బరాజు గారు
ఉన్నారమ్మా? ఉన్నారా?
ఇక్కడే ఉన్నారు, ముందరికి రండి మీరు.
మొహమాడు ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే
ఓ మూడైనాయా?
మూడు.
5 మొత్తం. మీరు కెమెరా వైపు నిలబడాలి.
ఎంఎస్ అనసూయ గారు. ఎంఎస్ అనసూయ గారు.
అనసూయ గారు
8019618315.
వచ్చిన వాళ్ళు వెంటనే కూపన్లు రాయించుకోవాలమ్మా. అక్కడ స్టార్టింగ్లో కూపన్లు రాస్తున్నారు, కూపన్లు రాయించాలి.
ఎంఎస్ అనసూయ గారు వచ్చారా? ఓకే. భవానీ డి. భవానీ డి గారు 9246967338.
భవానీ గారు రండి. ఓకే,
కంగ్రాచులేషన్స్ అండి అందరికీ.
వీళ్ళందరికీ శుభాకాంక్షలు. ఆగండి అమ్మలు.
ఇప్పుడు మీకు ఏం గిఫ్ట్స్ వస్తాయో చూద్దాం.
సౌజన్య ఆమె కాదు అక్కయ్య. ఓకే, తీశారు అది. ఓకే, వాళ్ళదేనే తీయాల. ఎవరు విన్నర్స్ ఉంటారో వాళ్ళతో. ఫస్ట్ ఎవరిది?
వి అరుణ గారు.
అరుణ గారి గిఫ్ట్ ఏంటి?
Fancy bag.
Very good, fancy bag ఇవ్వండి అమ్మా ఇక్కడ. వారి చేత రమ నెక్స్ట్
నెక్స్ట్ జొన్నలగడ్డ రమాదేవి గారు, మీరు వచ్చి కూపన్ తీయండి.
ఆమె తీయాలి. రమాదేవి గారు మీరే తీయండి. తొందరగా స్పీడ్ అయిపోవాలి. ఓకే, కూపన్ తీయండి అమ్మా, తొందరగా అయిపోవాలి. ఇంకా చాలా ఉన్నాయి, 300 గిఫ్ట్లు ఇవ్వాలి నేను ఇప్పుడు.
ఇటు అందియండి అమ్మా. మిక్సీ. Wow, congratulations.
mixie, ఓ Congratulations. Mixie అమ్మా, అదేనా? రైట్. అబ్బా మిక్సీ అంటే నువ్వు ఫోటో దిగాలనే, కూర్చో, ఏమొద్దు కానీ కూర్చో.
ఇక్కడ వాళ్ళకి అందించడం ఇబ్బంది.
Next, okay right.
Lakshmi పద్మావతి.
మూడవది
లక్ష్మీ పద్మావతి గారు.
మీరు తీయండి అమ్మా.
Fancy bag.
Fancy bag, okay.
Congratulations.
Usha Mohan గారు అందించారు ఈ ఫ్యాన్సీ బ్యాగులు అన్నీ ఇవ్వమని అన్నయ్య గారు అని ఇచ్చారు కాబట్టి ఉషా మోహన్ గారి ద్వారా ఇవన్నీ ఇస్తున్నామండి.
ఎంఎస్ అనసూయ గారు. మీరు వచ్చి లక్కీ డ్రా
అనసూయ గారు మీరే తీయండి అమ్మా. తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవచ్చమ్మా, గిఫ్ట్లు తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
సైమాక్స్.
ప్రోగ్రామ్ డిస్టర్బ్ కాకూడదండి, మీరెవరో అక్కడ ప్రోగ్రామ్ డిస్టర్బ్ కాకుండా చేయాలి మీరు.
అనసూయ గారికి సైమాక్స్. కంగ్రాచులేషన్స్.
అయిపోయిందా?
భవానీ గారు.
భవానీ గారు
కిందికి చూడకుండా తీయండి. సైమాక్స్. మళ్ళీ భవానీ గారికి కూడా సైమాక్స్.
సైమాక్, ఓ ఆర్నమెంట్స్ అన్నమాట.
కంగ్రాచులేషన్స్ అండి.
Okay right.
ఇవి పక్కన పెట్టి.
నెక్స్ట్.